Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మార్నింగ్ లెగ్గానే చూడండి, పాప దగ్గరికి అయితే ఇద్దరు వెళ్ళిపోయారనమాట. అస్సలు పడుకునేవారు దానికైతే. ఇదైతే ఉదయానికి పడుకుంటుంది, రాత్రి అంతా జాగారం చేస్తుంది అనమాట. సో అది దానికి లేపేసి మరి దాంతో ఆడుకుంటున్నారు అనమాట వీళ్ళిద్దరూ. నెక్స్ట్ నేనైతే ఇప్పుడు బయటకు వెళ్తున్నానండి. ఎక్కడికంటే కోటికి అయితే వెళ్తున్నాను. అక్క వాళ్ళు అయితే వెళ్తున్నారనమాట. మా తోటికోడలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు నేను కలిసి అయితే వెళ్తున్నాను అనమాట. మా నలుగురం అయితే వెళ్తున్నాం. ఇప్పుడు shopping అయితే చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. నేనైతే జ్యువెలరీ ఏదైనా తీసుకుందాము, చాలా రోజుల నుండి ఆ షాప్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే ఫైనల్ ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇంకా అందరం కలిసి అయితే బస్సులో అయితే ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి బ్యాగ్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ బాగున్నాయి అనమాట. ఇక్కడ లగేజ్ బ్యాగ్ అయితే తీసుకుంటున్నారు. ముగ్గురు మూడు బ్యాగులు అయితే తీసుకున్నారు. నాకైతే అవసరం లేదని చెప్పి నేనైతే తీసుకోలేదనమాట. నేనైతే మ్యాంగో తింటున్నానండి అక్కడ. అక్కైతే మ్యాంగో కట్ చేసి అయితే తీసుకొచ్చింది. ఫుల్ shopping అనమాట. ఇక్కడ కుర్తీస్, టాప్స్ అన్నీ బాగుంటాయి. వన్ ఫిఫ్టీ నుండి స్టార్టింగ్ ఉంటాయి అనమాట. ఇంక వాళ్ళైతే తీసుకుంటున్నారు కానీ నేనైతే ఏం తీసుకోలేదు. చున్నీలు కూడా చాలా బాగున్నాయండి. ఉదయం మేము లెవెన్ థర్టీకి ఇట్లా బయలుదేరాము. మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే ఎయిట్ అయిపోయిందనమాట. నేనైతే వీడియో తీయడం అయితే మర్చిపోయానండి ఆ షాప్లో చూసుకొని. నేను కోటికి వెళ్ళడం ఇది సెకండ్ టైం అనమాట. నేను మ్యారేజ్ అవ్వకముందు అయితే వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడైతే వచ్చానమాట. నాకైతే నేనైతే పెద్దగా ఏం తీసుకోలేదు. ఇక్కడైతే బట్టలు ఏం తీసుకోలేదనమాట. వీళ్ళందరూ అయితే shopping చేశారు బాగానే, అన్ని కుర్తీస్ అన్నీ తీసుకున్నారనమాట. బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయండి. కాకపోతే నాకైతే ముందే అన్ని డ్రెస్సులు అన్నీ ఉన్నాయని చెప్పేసి నేనైతే తీసుకోలేదనమాట. డైలీ వేర్కి అయితే బాగుంటాయి ఆ టాప్స్ అవి, అందుకని నేను ఇంకా తీసుకోలేదు. ఇంకా జ్యువెలరీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి అనమాట. One fifty rupees, hundred rupees ఇట్లా ఉన్నాయి అనమాట ఇవన్నీ జ్యువెలరీస్. మేబీ ఎలాగుంటాయో నాకు తెలియదు. నేనైతే షాప్లో తీసుకుందామని చెప్పేసి ఇక్కడ తీసుకోలేదు. ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్ అండి ఇవి మాత్రము. షాప్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మరి ఇవి తీసుకుంటే ఎలా ఉంటాయో నాకైతే తెలియదు అనమాట. ఆ షాప్ ఆయన అక్కడ లేరు, నేనైతే జస్ట్ వీడియో తీశాను. ఆయనకు అడుగుదామంటే అక్కడ లేరనమాట. వన్ హండ్రెడ్ రూపీస్ కంటే తక్కువ అయితే ఉండదు అనమాట అది. నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చామండి. ఈ జ్యువెలరీ షాప్కి రావాలని చెప్పేసి నేనైతే అక్క వాళ్ళతోనైతే వచ్చానమాట. ఇది వచ్చేసి బేగం బజార్ అనమాట, రాజ్ కమల్ అనమాట షాప్ పేరు. మీరు ఎల్లుంటే కనుక మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది మేబీ షాపు ఫుల్ ఫేమస్ అనమాట. ఇక్కడ జ్యువెలరీ కాస్ట్ కూడా తక్కువ ప్రైస్గా వస్తుంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. నాకేం ప్రమోషన్ కాదండి, నాకు నచ్చి ఈ షాప్కి వెళ్ళి నేనైతే జ్యువెలరీ తీసుకున్నాను. అలాగే నాకైతే వాట్సాప్ గ్రూప్లో కూడా ఉన్నాను. నెక్స్ట్ వీళ్ళ ఇన్స్టా పేజ్ కూడా నాకు తెలుసు అనమాట. మీకు కనుక కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే నెంబర్ అయితే సెండ్ చేస్తాను అనమాట. సో నేనైతే కొన్ని జ్యువెలరీస్ అయితే తీసుకున్నాను అక్కడి నుంచి. నాకైతే చాలా బా బాగా అనిపించింది అనమాట. జ్యువెలరీ ప్రైస్ కూడా అంత ఎక్కువేం కాదు, చాలా రీజనబుల్ అనిపించింది అనమాట ప్రైస్ కూడా. ఇంకా నీ ఇది ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఆ నెక్లెస్ సెట్ కూడా తీసుకున్నాను. నాకు ఎందుకంటే మ్యారేజ్ ఉందనమాట మా చుట్టాలది, అదే మా ఆడపడుచు వాళ్ళ పాప మ్యారేజ్ ఉందనమాట. ఆ మ్యారేజ్ కోసమని నేను షాపింగ్కి అయితే వచ్చానమాట. సో నేనైతే ప్రజెంట్ కొన్ని అయితే సెలెక్షన్ చేసి కొన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ ట్రై ట్రైల్ వేస్తున్నాను అనమాట. నా నాకు ఏది బాగుంటుంది, ఏది నచ్చుతుంది అని చెప్పేసి చూస్తున్నాను. కొన్ని అయితే నచ్చాయి, నచ్చినవి అయితే నేను తీసేసుకున్నాను. ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటెం ఉందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ షాప్లో అయితే చాలాసేపు ఉండిపోయామన్నమాట. అక్కకైతే మా అక్కకైతే ఎంత పిలిచినా కూడా రావడం లేదు ఆ షాప్లో నుంచి, అంత నచ్చాయి అనమాట. ఇంకా చూడాలి, చూస్తుంటే చూడాలనిపిస్తుంది. అన్నోటి ఉన్నాయి అనమాట ఐటమ్స్ కూడా. అస్సలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. ఫైనల్ అయితే వచ్చేసాం. ఇంకా శారీ షాపింగ్ కూడా చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడైతే చార్మినార్ దగ్గరికి అయితే వచ్చాము. శారీస్ అవి బాగుంటాయి కదా, కొన్ని దగ్గర తీసుకుంటామనేసి అన్నారనమాట. నాకు కాదండి, వాళ్ళు తీసుకుంటామనేసి అన్నారని చెప్పేసి వచ్చాము. కానీ ఫుల్ రష్గా ఉందండి, అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. ఇంకా మేమైతే ఏం షాపింగ్ చేయలేదన్నమాట. వాళ్ళైతే కొన్ని తీసుకున్నారు ఐటమ్స్, తీసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. వీడియో తీయడం అయితే కొన్ని దగ్గరలో అయితే మర్చిపోయానండి, ఏమనుకోవద్దు, వీడియోలు ఎంత తక్కువ ఉంటే మాత్రం. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి అయితే ఎయిట్ అయిపోయిందండి. ఫుల్ టైర్డ్ అయిపోయినా తిరిగి తిరిగి.
నేను తీసుకున్న జ్యువెలరీ ఐటమ్స్ అనమాట. ఈ జ్యువెలరీ తీసుకున్నాను. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇయర్ రింగ్తో సహా చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది, నచ్చైతే తీసుకున్నాను. ఇది డ్రెస్సుల మీద కూడా చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఈ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట అన్ను. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది అనమాట నాకు. నాకు ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడిందండి. ఎందుకో ఇది ఎక్కువ ప్రైస్ పడింది అనిపించింది నాకైతే. కానీ చాలా బాగుంది. ఇది ఎందుకు స్టోన్స్ ఉన్నాయి కదా ఎక్కువ, అందుకనే ఎక్కువ పడి ఉండొచ్చు. ఇదే చాలా సింపుల్గా ఉంది కదా ఇదైతే, ఇది ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. దీనికోసం కావాలంటే మనకి థ్రెడ్స్ ఇస్తారు, చైన్స్ కూడా ఇస్తారనమాట. నేను చైన్ అడిగితే ఇచ్చారు. దీనికి చైన్ సెట్ కాదు, థ్రెడ్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి దీనికి నేను సెట్ చేయలేదన్నమాట చైను. దీనికైతే సెట్ చేశాను, దీనికి బాగానే ఉంటుంది అని చెప్పి దీనికైతే సెట్ చేయలేదన్నమాట. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడైతే అన్నీ ఓపెన్ చేసి అయితే చూపించలేను, మీకైతే ఇలా చూపిస్తున్నా చూపిస్తున్నానండి. ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది ఒకటి వేసుకున్నప్పుడైతే చూపిస్తాను చూడండి. దీనికోసం దీని దీని పైకి అని చెప్పేసి ఇది సెట్ అయితే తీసుకున్నాను సపరేట్గా. దానికి ఇయర్ రింగ్స్ అయితే రాలేదు, బ్యాంగిల్స్ అయితే ఇవి తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే కనుక వెళ్ళండి షాప్కి అయితే. Hyderabadలో ఉండే వాళ్ళకైతే చాలా మంచిగా తీసుకోవచ్చు అనమాట షాప్లో మాత్రం. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది ఒక సెట్ అయితే వేసుకోగానే బాగుందని అన్నారు అక్క వాళ్ళు. ఇంక ఇది కూడా తీసేసుకున్నాను అనమాట. కాసుల పేరులాగా ఉంటుంది, చిన్నదేనండి, నెక్ సెట్ అనమాట. ఇవి నేను తీసుకున్న జ్యువెలరీ అండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching.